i love that. Only but पायी नुसते बड बडली say. नहीं।, दे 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 नहीं।, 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 नहीं तो फिर और बिल्कुल महान है ना 40 हजार से उठना है सर 40000 नहीं नहीं ये तो है ये तक ही ले चलिए और ये महा고사리 हर साल 7 इंजन अमेरिका ले जाते हैं सर से जेट है सर क्षेत्र के मुख्य तापमान आ रहा कप्तान यदि तथा تن يمنا الله پتي دار لارا وند ండే కొద్దిగా టెంపుల్లో ఎదురు వస్తే సార్ Hey, the T20 uh, World Cup will be starting in America um, and West Indies. Uh, India stands a fantastic chance. Uh, I think it's the best team in the world at the moment. Um, and the way they played against england in this last series uh, was absolutely fantastic cricket um, uh, and of course the, the addition of the virat kohli um, and shami and all those guys will be back uh, so india uh, will be very very formidable team indeed in, in this world cup and i'm sure they will win the world cup ఉంది సార్ అర్థకట్ చేస్తారు బాడ కొద్దిగా టెంపుల్లో ఇదిలో వస్తాయి సార్ తీసుకున్నా టర్నింగ్ సో ఎలక్షన్స్ దృష్ట్యా పోలీస్ అప్రమత్తంగా ఉన్నారు రేంజ్ పరిధిలో గల అన్ని జిల్లాల్లో కూడా ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ ఇంక్లూడింగ్ ఎస్పీస్ వరకు కూడా గ్రామ సందర్శన చేస్తూ ఉన్నారు అదేవిధంగా వార్డ్ సందర్శన సెన్సిటివ్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో హైపర్ సెన్సిటివ్ కానీ క్రిటికల్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో బోత్ పొలిటికల్ సెన్సిటివిటీ అండ్ ఆల్సో లిటిల్ బిట్ ఆఫ్ ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ అన్ని గ్రామాలు విజిట్ చేసి అక్కడ ఎవరైతే సామాన్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రజానీకానికి చెప్పడం జరుగుతోంది ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు క్రియేట్ చేయకూడదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా నిర్భయంగా ఓటు వేయడానికి గల అన్ని రకాల సర్కమ్స్టాన్సెస్ మనం క్రియేట్ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వివిధ సెక్షన్లో బైండ్ చేయడం అదేవిధంగా నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేయడం ఆ ఫాస్ట్ ట్రాక్లో అదేవిధంగా ఆర్మ్స్ లైసెన్సెస్ సంబంధించి ఏవైతే తుపాకులు ఉన్నాయో ప్రైవేట్ పర్సన్స్ దగ్గర అవన్నీ కూడా పోలీస్ స్టేషన్లో కానీ ఏయర్ హెడ్ క్వార్టర్లో కానీ డిపాజిట్ చేయించడం అదేవిధంగా అంతరాష్ట్ర చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది వాటిలో అన్ని రకాల డిపార్ట్మెంట్స్ బోత్ పోలీసు తర్వాత రెవెన్యూ జిఎస్టీ ఎక్సైజ్ అందరూ కూడా ఉండేసి అక్రమ మధ్యం నగదు లేకపోతే వేరు వేరు ఫీబీస్ ఇవన్నీ కూడా స్టేట్లోకి రాకుండా కూడా పూర్తి స్థాయిలో నిఘా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా నైబరింగ్ రాష్ట్రాలు ఏంటంటే తమిళనాడు కర్ణాటక వాళ్ళ యొక్క కన్సర్న్ ఎస్పీస్తో కూడా మనం ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాం అక్కడ రేంజ్ ఐజీస్తో కూడా మనం మాట్లాడితే మాట్లాడి వాళ్ళు ఎక్కడ చెక్ పోస్ట్ పెట్టుకోవాలి వాళ్ళ పరిధిలోకి ఏమి రాకుండా అదేవిధంగా మనం ఎక్కడ చెక్ పోస్ట్ పెట్టుకోవాలని చెప్పేసి కూలంకషంగా ఒక కోఆర్డినేషన్ వేలో ముందుకు వెళ్తా జరుగుతూ ఉంది అన్ని రకాల ప్రికాషన్ తీసుకుంటా ఉన్నాం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం